వైసిపి పాలనలో అడ్డు అదుపు లేకుండా పెరిగిన ధరలను తగ్గించి పేదలకు సాధ్యమైనంత ఊరట కలిగించాలన్నదే ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రభుత్వం లక్ష్యమని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు అన్నారు. కాకినాడ నగరంలో స్థానిక గాంధీనగర్ రైతు బజార్లో పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో రాయితీపై కందిపప్పు, బియ్యం విక్రయాల కౌంటర్లను ఎమ్మెల్యే కొండబాబు ఎంఎస్ఓ ప్రసాద్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొండబాబు మాట్లాడుతూ నిత్యావసరాల ధరలపై ఎన్నికల్లో చంద్రబాబు ఇచ్చిన మాట ప్రకారం బహిరంగ మార్కెట్లో నూట ఎనభై రూపాయలు ఉన్న కందిపప్పును నూట అరవై రూపాయలకు, యాభై రూపాయలు ఉన్న బియ్యం నలభై తొమ్మిదికి పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. త్వరలో మరిన్ని వస్తువుల విషయంలోనూ ఈ ఊరట కలిగిస్తామని అన్నారు. నిత్యావసరాల ధరలను దశల వారీగా తగ్గించేందుకు కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందన్నారు. తొలి దశలో కందిపప్పుపై కిలోకు ఇరవై ఒక్క రూపాయలు తగ్గించామని, నాణ్యమైన steamed rice B P T Sona Masoori kilo నలభై తొమ్మిది రూపాయలకు, ముడి బియ్యం కిలో నలభై ఎనిమిది రూపాయల చొప్పున ప్రత్యేక కౌంటర్ల ద్వారా విక్రయిస్తామని తెలిపారు. ఒకరికి ఐదు కిలోల బియ్యం, కిలో కందిపప్పు ఇస్తారని ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంఎస్ఓ ఆనంద్, ఎస్టేట్ అధికారి ఎర్రంశెట్టి శివ, టీడీపీ కాకినాడ నగర అధ్యక్షుడు మల్లిపూడి వీరు, టీడీపీ ఎస్ఎస్ఎల్ జిల్లా అధ్యక్షుడు కొల్లాభక్తుల అప్పారావు, డాక్టర్ కొండమూడి సత్యనారాయణ, శ్రీమన్నారాయణ, ఆకుల శ్రీనివాస్, గోవింద్, సలాది ప్రసాద్, కోకో సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
మీ అందరికీ తెలుసు, కూటమి ప్రభుత్వం అధికారంలో రాకముందు ఏ మాట చెప్పిందో అధికారం వచ్చిన తర్వాత ఆ మాట నిలబెట్టుకుంటుంది. ఇప్పటికే అంచెలంచెలుగా హామీలన్నీ నెరవేర్చుకుంటూ వస్తుంది. మొన్ననే చెప్పిన ప్రకారంగా పెన్షను నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది, ప్రారంభించుకున్నాం. అదేవిధంగా నిన్న కాక మొన్న ఉచిత ఇసుక ఏదైతే ఇస్తానన్నారో అది కూడా ప్రారంభించుకున్నాం. అదేవిధంగా ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి ఏదైతే భారంగా మిగిలిందో నిత్యావసర వస్తువులు, దానిపైన కూడా కందిపప్పు కానీ బియ్యం కానీ ఇవన్నీ కూడా గత ప్రభుత్వంలో భారం అయింది, దాన్ని కూడా తగ్గిస్తామని చెప్పారు. ఆ విధంగానే చూసుకుంటే ఈ రోజున కందిపప్పు నూట ఎనభై ఒక్క రూపాయి ఉండి కందిపప్పు ఈరోజు నూట అరవై రూపాయలకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడే ప్రారంభించాం, రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించాం ఈ రోజున. అదే గత ప్రభుత్వంలో సన్న బియ్యం ఇస్తానని చెప్పారు, కానీ ఆ సన్న బియ్యం ఇవ్వలేదు.
ప్రజల్ని మోసం చేశారు. అలాంటి సన్న బియ్యం ఈరోజు మార్కెట్లో విలువ యాభై ఐదు రూపాయల ఎనభై ఐదు పైసలు ఉంటే దగ్గర యాభై ఆరు రూపాయలు ఉంటే నలభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నాం ఈ రోజున. ఇప్పుడే ప్రారంభించాం, దగ్గర దగ్గర ఏడు రూపాయలు కలిసి వస్తుంది. అదేవిధంగా సోనా బియ్యం యాభై రెండున్నర యాభై రెండు రూపాయల యాభై పైసలు ఉంటే నలభై ఎనిమిది రూపాయలకి ఇస్తున్నాం ఈ రోజున. దగ్గర దగ్గర దానికి కూడా ఇది ఒక రెండు రూపాయలు నాలుగున్నర రూపాయలు కలిసి వస్తుంది. ఈ విధంగా ప్రజలకి కేజీ మీద ప్రజలకి భారం తగ్గించాం ఈ రోజున. గత ప్రభుత్వంలో చూసుకుంటే సగటు మనిషికి పదిహేను రూ పదిహేను వేల రూపాయల ఆదాయం ఉంటే, ఎప్పుడు మా ప్రభుత్వం ఉన్నప్పుడు పదిహేను వేల రూపాయల ఆదాయం ఉంటే ఆ రోజున పదకొండు వేల రూపాయలు ఖర్చు అవుతే అప్పుడున్న రేట్ల ప్రకారంగా నాలుగు వేలు మిగిలేదండి మా ప్రభుత్వం ఉన్నప్పుడు. ఆ రోజు నీ శాసనసభ్యులు ఉన్నప్పుడు. అంటే వైసిపి ప్రభుత్వం వచ్చిన తర్వాత పదిహేను వేలు ఆదాయం ఉంటే ఇరవై వేలు ఖర్చు అయింది దానికి. అంటే ఈ రోజున ప్రతి కుటుంబానికి తొమ్మిది వేల రూపాయల భారం అయింది ప్రతి కుటుంబానికి కూడా. ఆ భారం తగ్గించాలన్న ఆలోచనతో అంచులంచులుగా అన్నీ కూడా ఈరోజు రైతు బజార్లో పెట్టి ఈరోజు ప్రజలకు అందుబాటులో ఈ ధరలు తీసుకురావడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఒక విషయాన్ని గుర్తు చేయాలండి ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా, కాకినాడ ప్రజలకి. రైతు బజార్ పెట్టింది తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే రైతు బజార్లు పెట్టాం. అలాంటి రైతు బజార్ని చాలా మంది ప్రజలు రైతు బజార్కి వచ్చి కొనుక్కునే అలవాటు పడ్డారు. రేట్లు తక్కువ ఉండడం, రైతు బజార్లో రైతులే స్వయంగా వచ్చి అమ్ముకోవడం, ఆ రైతులు బాగున్నారండి. అదేవిధంగా కొనుక్కుని ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళు కూడా సంతోషించారు రైతు బజార్లు పెట్టిన తర్వాత. మేము పెట్టిన రైతు బజార్లు తప్పండి, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక రైతు బజార్ కూడా పెట్టలేదండి ఎక్స్ట్రా. పట్టణాలు పెరిగినాయి, ప్రాంతాలు పెరిగినాయి, జనాభా పెరిగారు. దాని ప్రకారంగా రైతు బజార్లు పెంచాలన్న ఆలోచనతో నేను ఉదాహరణకి రా కాకినాడ తీసుకుందాం. మనకున్నట్టు రైతు బజారు గాంధీనగర్ రైతు బజారు, ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర రైతు బజారు. జగన్నాథపురం నుంచి ఈ రైతు బజార్లకు వస్తున్నారని చెప్పి జగన్నాథపురం రైతు బజారు జగన్నాథపురం ఒకటి ఏర్పాటు చేస్తే అది కట్టలేకపోయారండి ఐదు సంవత్సరాల్లో. అంటే ఫ్లోటింగ్ తగ్గాలని, అంత దూరం నుంచి రాలేకపోతున్నారని చెప్పి జగన్నాథపురాన్ని ఒక రైతు బజారు ఏర్పాటు చేస్తే అది కూడా పెట్టలేకపోయారండి. అలాగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక ప్రణాళికలు సిద్ధం చేస్తాం, ప్రజలకి అందుబాటులో రైతు బజార్లు పెట్టాలని. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వ అధికారులు ఉన్నప్పుడు పెట్టిన రైతు బజార్లు తప్ప కొత్తగా ఒక్క రైతు బజార్ కూడా ఏర్పాటు చేయలేకపోయారు గత ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వాన్ని సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అయితే ఈ రోజున మళ్ళీ రైతు బజార్లు జనాభా ప్రాతిపదిక మీద జనాభా ఎక్కువ ఉన్న ప్రాంతాలు కూడా రైతు బజార్లు ఏర్పాటు చేసి ఈ ప్రభుత్వం అందించే కందిపప్పు కానీ బియ్యం కానీ రైతులకి రైతుల బజార్లో పెట్టుకునే అవకాశం కల్పించి ప్రజలకి మేలు జరిగే విధంగా ముందుకెళ్తామని మీ ద్వారా తెలియజేస్తున్నా.